లవ్ స్టోరీలు, బ్రేకప్లు, ఎఫైర్స్, పెళ్లి, విడాకులు ఇవి చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి. కానీ సెలబ్రిటీల విషయంలో జరిగితే మాత్రం అది వార్తే. ఎందుకంటే వాళ్ళు పబ్లిక్ ఫిగర్స్. జనాలు సెలబ్రిటీల లైఫ్లో జరిగే ప్రతి దానిపై ఓ కన్నేసి ఉంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో రిలేషన్స్ షిప్స్ గురించి నిత్యం వార్తలు వింటూనే ఉంటాం. సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియా పెద్ద చర్చకు దారితీస్తుంటాయి. సెలబ్రిటీల లవ్ ఎఫైర్స్ నెట్టింట హాట్ టాపిక్గా చక్కర్లు కొడుతూనే ఉంటాయి. సినిమా విషయాలతో పాటు వారి వ్యక్తిగత విషయాలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ముఖ్యంగా హీరో హీరోయిన్స్ లవ్ స్టోరీలు నెట్టింట చక్కర్లు కొడుతుంటాయి. కొంతమంది ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకున్న భామలు కూడా ఉన్నారు. అలాగే ఇంకొంతమంది ముగ్గురు నలుగురితో లవ్ ట్రాక్స్ నడిపి ఆ తర్వాత వేరే వాడిని పెళ్లి చేసుకున్న వారు లేకపోలేదు. కాగా వీళ్లందరిలో ఈ అమ్మడు కాస్త డిఫరెంట్. పెళ్లికి ముందే తల్లైంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. ఇప్పుడు భర్తతో విడిపోయి తనకన్నా వయసులో చిన్నవాడితో ఎఫర్ నడుపుతుంది. ఇంతకూ ఆమె ఎవరో తెలుసా? ఆమె ఓ క్రేజీ హీరోయిన్, కానీ స్టార్డమ్ అందుకోవడానికి చాలా కష్టపడుతుంది. ఇండస్ట్రీలో వరుస సినిమాలతో దూసుకుపోతున్న స్టార్ హీరోయిన్ అవ్వలేకపోయింది. పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయ్యింది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంది. పెళ్లైన పది ఏళ్లకు విడాకులు తీసుకుంది. ఆ తర్వాత తనకన్నా వయసులో ఏడేళ్లు చిన్నవాడితో రిలేషన్లో ఉంది. ఆమె మరెవరో కాదు, కొంకణ సేన్ శర్మ. బాలీవుడ్లో ఈ చిన్నది చాలా పాపులర్. ఆమె నటి అపర్ణా సేన్ కుమార్తె. కొంకణ సేన్ రెండు జాతీయ చలనచిత్ర అవార్డులు, నాలుగు ఫిల్మ్ ఫేర్ అవార్డులను అందుకుంది. బెంగాలీ, హిందీ సినిమాలతో ప్రేక్షకులను మెప్పించింది. అలాగే ఇంగ్లీష్లోనూ సినిమాలు చేసి ఆకట్టుకుంది. సినిమాలతో పాటు టీవీ సీరియల్స్ నటించి మెప్పించింది. అలాగే వెబ్ సిరీస్ల్లోనూ నటించింది. అలాగే దర్శకురాలిగాను చేసింది కొంకణ సేన్ శర్మ. కొంకణ రెండు వేల ఏడులో రణవీర్ షోరేతో డేటింగ్ చేసింది. పెళ్లికి ముందే కొంకణ ప్రెగ్నెంట్ అయ్యింది. రెండు వేల పదిలో రణ్వీర్, కొంకణ పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో కొంకణ కొడుకు హరూన్కు పుట్టాడు. ఇక పెళ్లైన పదేళ్ల తర్వాత ఈ ఇద్దరూ విడిపోయారు. ఇక ఇప్పుడు మరో వ్యక్తితో డేటింగ్ చేస్తుంది. అమోల్ పరాశర్తో డేటింగ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. కొంకణ కంటే ఏడు సంవత్సరాలు చిన్నవాడు. ఈ బ్యూటీ సోషల్ మీడియాలో ఓ రేంజ్లో ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. A post shared by Konkona Sensharma at Konkana. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.